నమస్తే. ఏదైతే హైదరాబాద్ నుండి బెంగళూరు బయలుదేరిన బస్సు కర్నూలు దగ్గర యాక్సిడెంట్ జరిగి చాలా పెద్ద ప్రాణ నష్టం జరిగిందో అది చాలా బాధాకరం. ఇదే సంఘటనకు సంబంధించి All India Drivers Association president Vasu Eleti గారితో మాట్లాడితే కొన్ని ఆ, బస్సులో టెక్నికల్గా సెన్సార్స్ పనిచేయకపోవడం వల్ల బస్సు మొత్తం ఫైర్ యాక్సిడెంట్ అయ్యి పెద్ద ప్రాణ నష్టం జరిగినట్టు ఆయన చెప్పడం జరిగింది. డ్రైవర్ మిత్రులకి మన మనవి ఏంటంటే, మా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కూడా కొంతమంది ఆ బస్సులో ఉన్నట్టు మాకు గ్రూప్లలో వచ్చింది. సో మీరు నెక్స్ట్ టైం ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఎప్పుడైతే మీకు ఎవరైనా ప్రమాదకరంగా మీరు టచ్ చేసినప్పుడు వాళ్ళు చనిపోయారేమో అని మీరు బస్సు వదిలేసి పారిపోకుండా ఒక వీర సైనికునిలాగా అక్కడే ఉండి వీలైనంత వరకు ప్రాణ నష్టం తగ్గించే అవకాశం చేయాలి. ఎందుకంటే డ్రైవర్లు అంటే మాకెంతో భరోసా, నమ్మకం. ఎందుకంటే ఎంతో లక్షల మందిని వివిధ రకాల ప్రాంతాలకు మీరు చేరవేస్తూ ఉంటారు. ఎన్నో రకాల గూడ్స్ని, జనాలకు అవసరమైనటువంటి వస్తువులను కూడా మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. సో డ్రైవర్స్ లేకపోతే నిత్యావసర వస్తువులు ఉండవు, జీవన ప్రయాణాలు జరగవు. అలాంటి మీ డ్రైవర్లు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కొంచెం ధైర్యంగా ఉండి, ఎందుకంటే అది గూడ్స్ బండి కాదు బస్సు, గూడ్స్ బండి వదిలేసిపోయినా పెద్ద నష్టం ఉండదు. మనుషులు ఉన్నారు కాబట్టి నలభై మంది అంటే నలభై కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని కాపాడే ఉద్దేశంతో ఒక వీర సైనికునిలాగా అక్కడ ఉండి ఏదైనా ఒక డివైజో సుత్తెనో ఏదైనా ఆమర్ తీసుకొని బయట అద్దాలు పగలగొట్టి డోర్స్ ఓపెన్ చేసే ప్రయత్నం చేసి ప్రాణ నష్టం తగ్గించి ప్రజల్ని కాపాడాలని, అదేవిధంగా భవిష్యత్తులో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీ అసోసియేషన్లో మీరు చెప్పి టెక్నికల్గా సేఫ్టీకి సంబంధించి మీ యొక్క యజమానులతో మాట్లాడి కిట్టులు ఏర్పరచుకోవడం, ఫైర్ సేఫ్టీకి సంబంధించి గ్యాస్ సిలిండర్స్ అందులో ఏర్పాటు చేసుకోవడం, మా హ్యామర్స్ ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా దానికి అవసరమైనటువంటి బస్సు ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు లైటింగ్ సిస్టమ్ ఆల్టర్నేట్గా వెలగడానికి కావాల్సినటువంటి సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటివి మీ యజమానులతో మాట్లాడి ప్రజల యొక్క భద్రత, అదేవిధంగా డ్రైవర్ అన్నల యొక్క భద్రత కూడా ముఖ్య ఉద్దేశంగా పెట్టుకొని మీరు మీటింగ్ పెట్టుకొని భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా మీరు చొరవ తీసుకుంటారని చెప్పేసి అసోసియేషన్ ద్వారా డ్రైవర్ అన్నలకి డ్రైవర్ అన్నలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా బాధాకరమైన సంఘటన, భవిష్యత్తులో ఇలాంటివి జరగొద్దని చెప్పేసి మనందరం కోరుకుందాం. ఎందుకంటే ఇది ఫ్లైట్ కాదు, బుల్లెట్ ట్రైన్ కాదు, ఒక హైవే పైన జరిగినటువంటి సంఘటన ప్రమాదాన్ని తగ్గించే అవకాశం ఉంది. సో భవిష్యత్తులో ఇలా ప్రమాదాలు జరగకుండా మీరు దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని మేము ఒక కామన్ సిటిజన్ లాగా డ్రైవర్ అన్నల్ని వేడుకుంటున్నాం.